నమస్తే అండి అందరికీ. నా పేరు పవన్ కుమార్, అగ్రిలైఫ్ ఛానల్ నుండి మాట్లాడుతున్నాను. ప్రస్తుతం ఏమిటంటే ఇప్పుడు చలి వాతావరణంలో వరి సాగు చేసే రైతన్నలందరికీ ఒక ముఖ్య గమనిక అండి. ఏంటంటే ప్రస్తుతం ఇప్పుడు ఈ చలి వాతావరణంలో పంట పొలాల్లో అయితే జింకు సమస్య అనేది చాలా విపరీతంగా అయితే వస్తుందండి. దీనివలన ఎలాంటి సమస్యలు అయితే వస్తాయంటే మనకు ఆకు యొక్క మొక్కలో పసుపు రంగులోకి మారిపోయి తుప్పు మచ్చలుగా ఏర్పడి మొక్క అనేది చచ్చిపోతుంది. అలాగే ఎదగడం కూడా ఉండదండి. కాబట్టి ప్రతి ఒక్కరైతే మన యొక్క ఏరీస్ కంపెనీ వారి అగ్రోమిన్ జింక్ని ఎకరాకు ఒక 5 కిలోల చొప్పున ఎలాంటి అడుగు మందులోనైనా కలిపి చల్లినట్టయితే ఆ యొక్క కాంప్లెక్స్ని అయితే పూర్తిగా కరిగించి మొక్కకు అందించి మొక్క అనేది ఎదిగి అలాగే అధిక పిలకలను కూడా రావడానికి ఉపయోగపడుతుంది. ఈ విధంగా రావడం వలన మన రైతులైతే అధిక దిగుబడులు అయితే తీసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరైతే ఏరీస్ కంపెనీ వారి అగ్రోమిన్ జింక్ని ఒక ఎకరానికి 5 కిలోల చొప్పునట్టయితే వాడాలండి. ప్రస్తుతం ఏంటంటే మనకు యాదాద్రి భువనగిరి జిల్లాలోని ఆలేరు మండలంలో గోలన్కొండ అనే విలేజ్లో ఫార్మర్ వచ్చేసి విష్ణు యాదవ్ అని, తను ఒక 20 ఎకరాలకు మన యొక్క ఏరీస్ కంపెనీ వారి అగ్రోమిన్ వాడాడండి. మనం తన యొక్క మాటలు అయితే తెలుసుకుందాం.
మాది గొలనుకొండ గ్రామం, మండలం ఆలేరు. నా పేరు విష్ణు. ఈ అగ్రోమిన్ సాయిల్ ఇంతకుముందు కూడా వాడిన నేను, అందరు కూడా వాడుకోవచ్చు. ఇంతకుముందు వాడిన రిజల్ట్ వచ్చింది. ఇప్పుడు కూడా మీరు వాడుకుంటారు, రైతులు ఉంటే వాడుకోవచ్చు.
ఇప్పుడు ఎన్ని ఎకరాలకు తీసుకొచ్చారు?
నేను 20 ఎకరాలు తీసుకునేది.
ఈ యొక్క రిజల్ట్ ఏ విధంగా అనిపించింది అన్న ఇంతకుముందు?
ఇంతకుముందు వాడితే నాకు బాగానే ఉంది. మళ్ళీ ఈసారి మొత్తం తీసుకున్నా. పోయినసారి సగం తీసుకున్నా, వాటి ఈసారి మొత్తం తీసుకున్నా.
ఈసారి మొత్తం 20 ఎకరాలకు తీసుకున్నారు.
20 ఎకరాలు తీసుకున్నా. నాకైతే బాగానే ఉంది. ఇంతకుముందు వాడుకున్న దానికంటే మొన్నసారి వాడిన దానికి కొంచెం రిజల్ట్ తేడా ఉంది. మళ్ళీ ఈసారి మొత్తం తీసుకున్నా.
జింకు లోపాలు ఏమన్నా పోయినాయా అండి మనకు?
జింకు లోపాలు పోయినసారి నాకేం కనబడలేదు కాబట్టి ఈసారి మొత్తం తీసుకున్నా.
మొత్తం తీసుకున్నారు. అయితే ప్రతి ఒక్కరైతే మన యొక్క ఏరీస్ వారిది
తీసుకోవచ్చు, వాడుకోవచ్చు ఇది.
కాబట్టి ప్రతి ఒక్కరైతే ఒక ఎకరానికి 5 నుండి 10 కిలోల చొప్పున అయితే ఏరీస్ కంపెనీ వారి అగ్రోమిన్ జింక్ను అయితే వాడండి. ఈ వీడియో నచ్చినట్టయితే మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.